నీ పేరు?
మద్దాల మధు అండి.
నీకు ఫోన్లో ప్రార్థన చేశానా?
ఫోన్లో ప్రార్థన చేశారయ్యా.
ఇంటికాడ మీకు ఇంట్లో ఉంటే ఏమైంది మీకు?
ఇంట్లో ఉంటే చాలా చిరాకుగా ఉంటుంది అయ్యా. పీడకలు వచ్చేసాయి, కాళ్ళు చేతులు నొప్పులు వచ్చేస్తాయి, అదో రకంగా అయిపోయా, క్షీణించిపోయా, బాగా క్షీణించిపోయి కష్టపడలేను అసలు.
క్షీణించిపోయావా?
తొమ్మిది సంవత్సరాలు మట్టి కష్టపడతలేదు, ఇంటికాడే ఉంటున్నా.
అయితే మీరు అమ్మ ఇంట్లో నుంచి అత్తగారి ఇంట్లోకి వెళ్ళిపోయారా?
అత్తగారింటికి వచ్చేసి ఏకవారం అండి.
అత్తగారు ఊరు ఏది ఊరు? అక్కడ కూడా ఏదో గుడిసె వేసుకున్నానన్నా, ఇల్లు లేదు.
గుడిసె గుడిసె అండి, ఇల్లు లేదు.
ఈ తొమ్మిది సంవత్సరాల ఎన్ని సంవత్సరాల బాధలు ఇవన్నీ?
తొమ్మిది సంవత్సరాలు అండి.
ఏం బాధలు ఉండేవి?
ఈ గుండెగా కొట్టేసుకుంటుంది, దడదడని పని చేస్తుంటే గుండె కూడా ఛాతి పట్టేద్ది, ఇవన్నీ లాగేస్తే నడుము పట్టేద్ది.
గుండె. ఫోన్లో ప్రార్థనకి తగ్గిపోయినాయా?
ఛాతి నొప్పి తగ్గిపోయిందండి.
చప్పలు కొట్టాలి, గట్టిగా చప్పలు కొట్టాలి. పిల్లలు ఎంతమంది?
పాప బాబండి, ఇద్దరు పిల్లలు.
ఇద్దరు.
చిన్నప్పుడే నేను మూలం పడిపోయాను, ఇప్పుడు పెద్ద బాపకే పదకొండు సంవత్సరాలు వచ్చాయండి.
ఇప్పుడు నువ్వు చర్చికి వెళ్ళావా? నమ్ముతున్నావా?
చర్చికి వెళ్తానండి నేను, వెళ్తాను బాగా.
వెళ్తావు. ఇంకా ఈ
మా అయ్యగారు అనేక రకంగా ఇరవై చోట్లకే తిరిగేసి ఉంటానండి చేతబడి కోసం. ఇంటికి వచ్చి ఇంటి చుట్టూరు దారలు కట్టేశారు, నాకు చీర కట్టి కోడి రక్తం కూడా పట్టించేశారు, అయినా తగ్గలే.
నీకు కోడి రక్తం చేతబడులు కానీ.
మందు అంటే మందు దాకా నేను మందు కూడా పట్టించేశారు.
అమ్మా, నిజంగా ఇక్కడికే రాకపోతే నీ పరిస్థితి ఏంటంటావు అసలు?
అన్ని రకాలుగా నన్ను ఏం చిత్రహింస చేశారు. ఇక అలాగే క్షీణించిపోతున్నాండి నేను. టీవీ టీవీ చూడకపోతే క్షీణించిపోతున్నాను.
ఇప్పుడు అన్నం తింటున్నావా?
అలాగే టీవీ చూసి ఉందయ్యా, సెల్లో చూస్తాను, టీవీలో చూస్తాను.
టీవీ చూస్తున్నావా? అది ఎక్కడుంది? గుడిసెలో ఉందా? పెట్టుకున్నావా?
ఆకే
బతికిపోయినట్టేక. ఇప్పుడు బతికిపోయినట్టు ఇంకేమైనా ఉన్నాయా?
బతికిపోయినట్టు.